మన నిడదవోలు యొక్క అసలు పేరు మీకు తెలుసా? మన నిడదవోలు ఈనాటి పట్టణం కాదు, ఒకప్పుడు రాజ్యం అన్న సంగతి మీకు తెలుసా? కాకతీయ రాణి రుద్రమదేవి మన నిడదవోలు యొక్క కోడలన్న సంగతి మీకు తెలుసా? మరి అటువంటి నిడదవోలు యొక్క కోడలైనటువంటి రాణి రుద్రమదేవి మన నిడదవోలు యువరాజు అయినటువంటి చాళుక్య వీరభద్రునితో మల్ల యుద్ధం ఎందుకు చేసిందో మీకు తెలుసా? ఇలాంటి విశేషాలన్నీ తెలుసుకోవాలంటే కనుక తప్పనిసరిగా నా ఈ వీడియో చివరి వరకు చూసి తెలుసుకుంటారని అయితే ఆశిస్తున్నానండి. రండి మరి వీడియోలోకి వెళ్దాం. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అంటాడండి శ్రీశ్రీ గారు. ఏ దేశ చరిత్ర సంగతి ఎలా ఉన్నా కానీ మన నిడదవోలు యొక్క చరిత్ర తెలుసుకుంటే మాత్రం మన గుండె గర్వంతో ఉప్పొంగుతుందండి. కారణం ఏంటంటే, ఒకప్పుడు మన నిడదవోలులో గుర్రపు డెక్కల చప్పుడుతోటి, ఏనుగుల గింకారాలతోటి, సైనికుల కబాతులతోటి చాలా కోలాహలంగా ఉండేది. అవునండి, ఇది నిజం. ఈనాటి నిడదవోలు ఒకప్పటి రాజ్యం ఉన్న సంగతి మీలో చాలామందికి తెలియకపోవచ్చు. ఈ విషయం తెలుసుకుంటే మాత్రం మనలో చాలామందికి ఆశ్చర్యం కలుగుతుందండి.